హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను ఎంతో రుచికరమైన క్యారెట్ ఫ్రైని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ క్యారెట్ ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. పప్పుచారులో కానీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ రెసిపీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. క్యారెట్ ఫ్రై తయారీ విధానం కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ని బాగా వేడి కానివ్వాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైపోయిన తర్వాత ఇందులోనే పోపు దినుసులన్నీ కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని వేయించేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులన్నీ చిటపట్లాడిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోనే వెల్లుల్లి రెబ్బలను మెత్తగా దంచి ఇందులోకి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని వేయించుకోవాలి. ఇలా మనం వేయించుకున్న తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే తురిమి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఒక పావు కేజీ క్యారెట్ని తీసుకున్నాను. ఇలా మీడియం సైజులో మనం కట్ చేసుకొని వేసుకోవాలి. మరీ క్యారెట్ ముక్కల్ని సన్నగా తురిమి వేసుకోకండి, ఇలానే మీడియం సైజు ముక్కలుగా తరిగి వేసుకోండి. సన్నగా వేసుకుంటే త్వరగా మాడిపోతాయండి, టేస్ట్ అంతగా బాగుండదు. ఇలా మీడియం సైజు ముక్కలుగా తరిగి వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలండి. కరివేపాకును యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకుందామండి.
క్యారెట్ ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనము తగినంత కారంని యాడ్ చేసుకోవాలి. మీ రుచికి సరిపడా కారంని యాడ్ చేసుకోండి. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేస్తున్నాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకుందామండి. మీకు రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని మగ్గనివ్వాలండి. క్యారెట్ ఫ్రై చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. క్విక్గా అయిపోయే రెసిపీ. రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. క్యారెట్ పీసెస్ త్వరగా మగ్గిపోతాయండి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. క్యారెట్ ముక్కలు మగ్గిపోతున్నాయండి. ఇలా మనం మూత తీసి కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి క్యారెట్ పీసెస్ని, లేకపోతే మాడిపోతాయండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకొక రెండు నిమిషాలు మగ్గించుకుందామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. క్యారెట్ ముక్కలు మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోనే ఎండు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఎండు ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసుకోండి. ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక నిమిషం అలా మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. క్యారెట్ ఫ్రైలో పప్పుల పొడి కూడా మనం వేసుకొని చేసుకోవచ్చండి. పప్పుల పొడి వేసుకొని చేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. వెల్లుల్లి కారంనైనా మీరు యాడ్ చేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది క్యారెట్ ఫ్రై. ఇప్పుడు ఎంతో రుచికరమైన క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు క్యారెట్ ఫ్రైని ఒక బౌల్లోకి తీసేసుకున్నారండి. ఎంతో రుచికరమైన క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయినట్లేనండి. ఈ క్యారెట్ ఫ్రై పప్పుచారులోకి కానీ చపాతీస్లోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.